నమస్తే వీరమ్మరెడ్డి తిరుపతి రెడ్డి ఈరోజు మిర్యాలగూడ సభలో ముఖ్యమంత్రి గారు వాడినటువంటి భాష వింటే అసలు అసహ్యం ఉంది ఏంటి రాజకీయాలు అసలు తెలంగాణ రాజకీయాలు ఎక్కడికి పోతూ ఉన్నాయి ఒకప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో వినేటోళ్ళం ఇట్లాంటి భాష ఇట్లాంటి కథలు ఇట్లాంటి నాట్యాలన్నీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినేవాళ్ళం కానీ ఇప్పుడు తెలంగాణలో కూడా దాపుడించినందుకు అసలు ఈ మన మీద మనకి అసహ్యం వేస్తూ ఉంది అసలు ఏంది ఇది ఏం భాష ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే మీరు హార్వర్డ్ యూనివర్సిటీకి వచ్చారు హార్వర్డ్ యూనివర్సిటీకి వచ్చి నేర్చుకునేది గిదేనా ప్రజాధనాన్ని వెచ్చించి మీరు ఇక్కడ ఒక వారం రోజుల కోర్సు చేసిపోయారు ఇదేనా నేర్చుకున్నది అక్కడ బోధించింది ఇదేనా ఏది పెద్ద పెద్ద రాజకీయ నాయకులను ఇష్టం పరుస పరుసపదాలతో వాడు రా ఈ అంటూ మాట్లాడమై కేసీఆర్ గారి గురించి రా అని సంబోధించినవే హౌ డేర్ యూ టు సే దాట్ ఇదా నీ నువ్వు నువ్వు నేర్చుకున్న లౌక్యం ఇదా నీ భాష ఇదా తెలంగాణ రాజకీయాలను చూపించేటువంటి మార్గ మార్గం ఎక్కడికి పోతాంది ఎక్కడ తీసుకపోతాను రాజకీయాలు ఎలక్షన్ల టైంలో గత ఎలక్షన్ ఊరు కూడా తిరుగుతాయి కనపడ్డ దేవుళ్ళ మీద అందరి మీద కొట్టేస్తేవి ఒట్టేసి నేను ఇది చేస్తా అది చేస్తా నువ్వు చేసిన అభివృద్ధి చెప్పి ఇగో నేను ప్రామిస్ చేసినంత గింత గింత నేను ఇది అభివృద్ధి చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని గత రెండేళ్లలో కాబట్టి మీరు మాకు మున్సిపల్ ఎలక్షన్ ఓటు వేయాలని అడుక్కో అది పద్ధతి ఉంటుంది ఇస్తానన్న తులం బంగారం ఇచ్చినా చెప్పుకో ఇచ్చి ఉంటే ఎక్కడ నుంచి సాక్షాలు చూపించు వృద్ధ వృద్ధ దంపతులకు అవ్వకు అయ్యకి ఇద్దరికి చిరు నాలుగు వేలు ఇస్తాను అదేమన్నా ఇస్తే ఆ సాక్ష్యం చూపించేసి ఓట్లు అడుక్కో అమ్మాయిలకు స్కూటీలు ఇస్తావు కాలేజీ వేయ పిల్లలకు వాళ్ళకి ఇస్తే ఆ స్కూటీలు ఎక్కడైనా ఇచ్చినట్టు ఉంటే అది చూపించి శుభుద్ధి చూపించి నువ్వు ఓట్లు దండుకో రెగ్యులర్గా టంచర్ పదిహేను వేల రూపాయలు ఎకరాకు రైతు భరోసా వస్తాను అది పన్నెండుకి తగ్గించను సరే ఆ పన్నెండన్న నువ్వు ఖచ్చితంగా ప్రతి సీజన్ కేసు ఉంటే ఆ సాక్షిని చూపించి ఓట్లడుక్కో రుణమాఫీ కంప్లీట్ చేస్తాను అది మొత్తం కంప్లీట్ చేస్తే డేటా రిలీజ్ చేసి ఓట్లాడుకో నువ్వు చేయమని అభివృద్ధి చేస్తే నేను అభివృద్ధి చేసినా అని చెప్పి ఓట్లు అడుక్కో అంతేగాని రెండున్నర ఏం అవుతుంది నువ్వు గద్దెనెక్కి ఇంకా కేసీఆర్ చెప్పమే ఇంకా కేసీఆర్ గారిని తూలలాడడమే ఏమయ్యా రాజకీయం ఎక్కడ తీసుకపోతే అనవయ్యా రాజకీయ విలువలేవాలి నువ్వు మాట్లాడిన మాటలని మేము కూడా ఒకప్పుడు ఇన్స్పైర్ అయినాం మాకైతే చంపలు వేసుకోబుద్దు అయితే ఇటువంటి ప్రబుద్ధుడు మాట్లాడమే మేము విని ఇన్స్పైర్ అయిందని అప్పుడు ఆనాడు నువ్వు చెప్పిన ముచ్చట్లు విని ఏమన్నావే నాతోని స్వయంగా అన్నమాట ఏమన్నావే తెలంగాణలో మన మన రాజ్యం రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే మొత్తం అక్కడ ఏది అమరవీరుల స్థూపం దగ్గర మొత్తం అమరవీరుల యొక్క మొత్తం పేర్లు పెట్టిచ్చేసి లిఖించేసి పెద్ద పెద్ద ఎత్తున వాళ్ళ స్టాచ్యూలు పెట్టి పెద్ద గొప్ప ఘనకారం చేస్తాను ఏది ఎక్కడ పోయింది అమరవీరులు అక్కడ అక్కడ వేసింది ఏంది నువ్వు మాట్లాడిన మాటకు ఏ ఒక్కటి కూడా నువ్వు కట్టుబడి లేవు వాటన్నిటిని ఓవర్కమ్ చేయడం కోసం డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ నిన్నటిదాకా సిట్ నాటకాలు ఆడినావు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి వీళ్ళందరికీ సంతోష్ రావు గారికి ఇస్తేదో సిట్ అంటూ పనికిమాన్ల ఒక లొట్ట పీస్ కేసు పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ అని చెప్తూ ఎక్కడ తవ్వినా ఏం దొరకలే వాళ్ళు ఎందుకంటే అద్భుతంగా పరిపాలించారు పదేళ్ళలో తెలంగాణను దేశంలో నెంబర్ వన్ రాష్ట్రం తీర్తించారు వాళ్ళు చెప్పుకోవడానికి వంద ఉన్న ఏ ఊళ్ళో పోయినా ఏ వాడ పోయినా కూడా కేసీఆర్ చేసిన అని చెప్పుకోవడానికి ఉంది నువ్వు చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి వాళ్ళ మిత్రులలాడుతున్నావు ఏం తిట్లేదు ఏమి ఏమి ఏమంటున్నావు వాళ్ళని ఆయన కేసీఆర్ గారిని ఓన్లీ నువ్వు వెలమ కమ్యూనిటీకి ప్రతినిధి చేయాలని చూస్తున్నావు నీ మాటల తప్పు కేసీఆర్ అనేటోళ్ళు కేసీఆర్ అనే వ్యక్తిని మొత్తం తెలంగాణ సమాజం ఓన్ చేసుకుంటే తమ ఇంట్లో మనిషిగా భావించుకుంటాడు ఆయన కులాలకు మతాలకు సంబంధించిన వ్యక్తి కాదు ఆయన కుల ఆయన అంత కులం ఫీలింగ్ ఉంటే దళిత బంధం తీసుకొస్తాడు అంత కుల ఫీలింగ్ ఉంటే రెడ్ల కింద అవకాశానికి ఇస్తాడు ఆయన యొక్క క్యాబినెట్లో కానీ ఆయన ఎమ్మెల్యేలో కానీ ఎంతమంది రెడ్లకు అవకాశాలు ఇచ్చాడు ఎంతమంది బీసీలకు అవకాశం ఇచ్చాడు అసలు ఒకనాడు తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు కేసీఆర్ గారు అంత బీసీలకు ప్రాధాన్యత ఇచ్చాడు అందరిని అక్కులు చేర్చుకున్నారు గిరిజనులను అందరిని అక్కులు చేర్చుకున్నాడు నువ్వేం చేస్తున్నావయ్యా నువ్వేమైనా రెడ్లకు ప్రతినిధివా ఎక్కడో మహబూబ్ నగర్ పుట్టిన ప జిల్లా ఉమ్మడి మహబూన జిల్లా ఎక్కడో మారుమూల ప్రాంతం పుట్టిన పటేలు మీ ఆచారాలు వేరు మా ఆచారాలు వేరు మా వరంగల్ జిల్లా రెడ్లకు నీకేం సంబంధం మా కరీంనగర్ జిల్లా రెడ్లకు నీకే సంబంధం మా నిజామాబాద్ రెడ్ల రెడ్లకు నీకే సంబంధం మెదక్ రెడ్లకు నీకే సంబంధం ఆదిలాబాద్ రెడ్లకు నీకే సంబంధం అసలు మా రెడ్లకు నీకేం సంబంధం ఇవాళ కేసీఆర్ గారు అంటున్నావే కేసీఆర్ నీకున్న నల్గొండకు నీకున్న మహబూబ్నగర్కి ఏం సంబంధం ఇప్పుడు నేను అడుగుతున్నా నువ్వు ఎక్కడో పుట్టిన పటేలు అక్కడ పటేలు ఈవెన్ రెడ్డో కాదు కూడా మా తెలు నువ్వు ఎక్కడో మహబూబ్నగర్ జిల్లాలో పుట్టిన పటేలు మా రెడ్లకు మా దేశముఖ రెడ్లకు మా మా వివిధ రకాల రెడ్లకు రెడ్లలో ఎన్నో వర్గాలు వాటికి నువ్వేం ప్రతినిధి నీవకేం సంబంధం రెడ్ల సభకు వచ్చి నేను రెడ్ల ప్రతినిధి అని చెప్పుకుంటావు కదా నేను కుల ప్రస్తావం దేవతలు అసలు నా కులం అంటేనే అసహ్యం కుల ప్రస్తావ దేవదం కానీ ఇవాళ నువ్వు ఒక విలమ కమ్యూనిటీని టార్గెట్ చేసి మాట్లాడవు ఒక కులాన్ని టార్గెట్ చేసి ఇప్పుడు మాట్లాడకూడదు చాలా తప్పది కేసీఆర్ అనేటోడు ఒక కులానికి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు ఇలా తెలంగాణ ప్రతి ఇంట్లో ఆయన సభ్యుడిగా భావించుకున్నాను తెలంగాణ సమాజం తెలంగాణ బరాబ్బర్ తెలంగాణకి ఆయన జాతిపిత ముందుండి కొట్లాడు తెలంగాణ మొత్తం సబ్బండ వర్గాలను ఒకటి చేసిండు అందరిని ఒకటి చేసి మొత్తం ఢిల్లీలో ఉన్న మీ మీ లత్తకూర కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి అదేవిధంగా బీజేపీ మెడలు వంచి రెండు జాతీయ పార్టీలు మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చిన యోధుడు ఆయన ఆయన బరాబ్బర్ జాతిపిత ఈ ఈ ఈ ప్రబుద్ధుని మాటలు విని ఆంధ్ర నుంచి కొన్ని పిచ్చి కుక్కలు మోపుతున్నాయి ఇలా ఎవరు అట ఆడు మాట్లాడుతున్నాడు తెలంగాణ మా ఆంధ్ర రాజకీయాల గురించి నీకెందుకు రాబోయ్ హర్షకుమారు తెలంగాణకు రాజ జాతిపి ఎట్లయితాడు ఆయన మాట్లాడుతాడు అక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం కొన్ని పచ్చ కుక్కలు ఉరుతున్నాయి కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి మీద ఇట్లాంటి మాటలు ఇట్లాంటి ప్రేరేపిస్తే మంచిగా ఉండదు ఇలా నల్లమూతి భాస్కర్ రావు గారు అంటున్నాం తంత ఖమ్మంలో పడతాడట అంటే ఖమ్మం ఖమ్మంలో వద్దు నీకు మీరు ఎలాగుండా కమ్మోళ్ళొద్దు అంటే ఎక్కడి భాష అక్కడే రెడ్ల దగ్గరికి వస్తే రెడ్ల భాష మాట్లాడతావు ఖమ్మంలో దగ్గర పోతే ఖమ్మాల భాష మాట్లాడ ఖమ్మంలో పోతే నేను ఖమ్మం ఖమ్మ కులానికి ప్రతినిధినిగా తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా మాట్లాడతావు ఎక్కడికి పోతే అక్కడ భాష ఎక్కడ ఎక్కడ ఏ జిల్లాలో ఏ ప్రాంతాలు అడిగిపోతే ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి పాలకూర్తికి వచ్చి ఎర్రం సోదరులను మాట్లాడాడు ఎందుకంటే అక్కడ ఎర్రమరెడ్డి కుటుంబం యొక్క ప్రాబ్లం ఉంది కాబట్టి అండ్ ఎక్కడికి పోతే అక్కడ ఆ మాటలు ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడడం ఓట్లు దండుకోవడం మర్చిపోవడం ఏం చేసినవి రెండున్నర ఏళ్ళల్లా రెండున్నర లక్షల కోట్ల అప్పులు పట్టుకొచ్చినావు ఒక్క ప్రాజెక్టు కట్టలో ఒకటి ఏది లేదు సర్వనాశనం చేస్తే తెలంగాణ సర్వనాశనం హైదరాబాద్ సర్వనాశనం తెలంగాణ సర్వనాశనం ఆర్థికంగా క్షీణించేటట్టు చేసినావు ఇలా చెప్తున్నావు పోతే చెప్పులెత్తుకపోయేటట్టు దొంగలు చూసినట్టు చూస్తారని చెప్తాను ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఆ స్థితికి దిగదార్చినావు వాటి ఓవర్కమ్ చేయాలంటే కేసీఆర్ గారిని తిట్టాలి ఇక నువ్వు నువ్వు బౌనంగానే ఇంకా బౌబోబో అని ఇంకా కొంతమంది లేస్తారు ఇది రోజు నడుస్తూ ఉంది ప్రజలారా గమనించండి పురపాలక ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని పూర్తి ఇబ్బంది పెట్టాలి అట్లయితే నీ రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి రియలైజ్ అవుతారు కనీసం ప్రజా సమస్యలను దృష్టి పెడతారు లేదంటే ఇదే ఉంటుంది ఎప్పటికీ ఆ నాయకుడిని పట్టుకొని తెలంగాణ సాధించినందుకు ఆయన పట్టుకొని ఒకటే ఏం ఏంది అని ఆయన ఏం చేసిండు తెలంగాణకు ఏమన్యాయం చేసిండు ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చుడు తప్ప ఇంటింటికి ప్రతి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చుడు తప్ప ఇంటింటికి తాగునీరు ఇవ్వడం తప్ప ఇంటింటికి లబ్ధి మన పాప వృద్ధ వృద్ధులకు రెండు వేల రూపాయలు చేయడం తప్ప మరి ఫీజు రియంబర్స్మెంట్ టంచనా ఇవ్వడం తప్ప రైతు బంద్ ఇవ్వడం తప్ప ఆయన ఏం చేసిండే ఏం చేసిండే ఆయన వెంబడి పడుతున్నారు కేసీఆర్ గారి మీద లేస్తే ఏదైనా వస్తే గొప్ప పనులు చేసి చరిత్రలు నిలిచిపోండి ఈ దూషణలు వ్యక్తిగత దూషణలు ఇష్టం అండి కాదు నువ్వు మాట్లాడితే మేము పది మాట్లాడొస్తుంది ఒక ఒక కమ్యూనిటీకి లిమిట్ చేసి మాట్లాడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు అనే వ్యక్తి ఇలా తెలంగాణలో ప్రతి ఇంట్లో సభ్యుడిగా భావించుకుంటారు తెలంగాణ సమాజం బాధపడుతున్నారు మీలాంటి ఇట్లాంటి దగులుబాజీ కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దెనెక్కిచ్చి మీ ప్రలోభాలకు లొంగి మీరు చెప్పినట్టు ఆరు గ్యారెంటీల గ్యారెడీని నమ్మి ఇది ఏమైనా చూస్తే చిత్తశుద్ధి అంటే డెవలప్మెంట్ కాన్సెప్ట్ కాన్సన్ట్రేట్ చేయండి జై తెలంగాణ